అదిరిపోయే శుభవార్త, ఏపీ ప్రజలకు అదిరిపోయే శుభవార్త. 18వ తారీఖునే మేనిఫెస్టో రాబోతుంది. అవును, ఆంధ్రప్రదేశ్లో మరిన్ని సంక్షేమ పథకాలు, కొత్త సంక్షేమ పథకాలతో ముందుకు రాబోతున్న జగన్ ఈసారి భారీగా ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు రుణమాఫీ, ఇలా అనేక కొత్త హామీలతో సీఎం జగన్ సిద్ధం కాబోతున్నారు. మనకి ఈ నెల 18వ తారీఖున 18న రాయలసీమలో మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. 16న కుప్పంలో సభ అయితే పెడతారు, చేయూత సభ. 18న అనంతపురంలో సిద్ధం బహిరంగ సభ పెడతారు. ఎల్లుండి నుంచి వచ్చే నెల 5 వరకు సీఎం జగన్ పూర్తి స్థాయి జిల్లా పర్యటనలో ఉంటారు. ముఖ్యంగా 18వ తారీఖున మేనిఫెస్టో అయితే ప్రకటించబోతున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. ఈ మేనిఫెస్టోలోనే అసలు సిసలైన అయితే దాగుందనమాట. రేషన్ కార్డు ఉన్న వారిని ఏ విధంగా ఓట్లుగా మలుచుకోవాలి అనే విధంగా ఈ మేనిఫెస్టో సిద్ధమైతే అయ్యింది. దాన్ని 18వ తారీఖున రిలీజ్ అయితే చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, రైతుల రుణమాఫీ కావచ్చు, ఇలా అనేక పథకాలను అయితే తీసుకురాబోతున్నారు అనమాట. సో ఎవరైతే ఈ పథకాలు కావాలనుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.